నేను పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. నిన్న డిసెంబర్కి రెండు సంవత్సరాలు అయింది. ఇక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, సరే మన జిల్లా మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, వివేక్ గారు ఇన్ఛార్జ్ మినిస్టరు, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారు, నేను ఒక సంవత్సరం నుంచి వాళ్ళ దృష్టిలో కూడా తీసుకొచ్చిన. నేను సంగారెడ్డిలో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు ఐదు వేల ఐదు వందల మందికి ఇళ్ల జాగాలు ఇచ్చిన అని చెప్పిన, వాళ్ళకు కూడా చెప్పిన. అసలు ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయినా కదా, నన్ను ఓడగొట్టిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తుండే ఒకసారి. అరే అరే నేను ఏమన్నాను రా, న్యాయంగా ఎత్తుడ్రా, మేము వెయ్యలేదు, మొన్న ఓటు వేయలేదు, ఓడగొట్టిన వాళ్ళు ఎంతమంది చెప్పుడ్రా. అరే గిట్ల భయపడితే ఎట్లారా నాయన మీరు చెప్పండి, అయ్యో భయమేముంది. సరే
ప్లాట్ ఇస్తాను.
సరే ఓకే ఓకే ఓకే. మీకు ఏ ఎక్కడ ప్రమాదం అయిందో చెప్తా. అరే ఏంట్రా రే పోచమ్మలో లేనురా. ఎక్కడ ప్రమాదం అయిందంటే నేను రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత హరీష్ రావు మినిస్టర్ ఉన్నాడు, ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఐదు వేల ఐదు వందల మందికి నేను ఇళ్ళ జాగాలు ఆడిచ్చిన. ఇచ్చిన తర్వాత అడిగేటోడు లేడు ఇక్కడ. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మినిస్టర్ హరీష్ రావు గారు ఆయన మినిస్టరు, కలెక్టర్లు పోలీసులు ఎవరు చెప్తుంటారు? కేసీఆర్, హరీష్ రావు, ఈడెవరు టీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పింది తింటారు. జగ్గారెడ్డి ఎమ్మెల్యే లేడు, నాకు ఈయన పవర్ లేదు కదా, నా ఈయన లేరు, నా దగ్గరనేమో సీటు లేదు. ఈ మోకల వాళ్ళు ఏం చేశారంటే ఈ తొగర్పల్లిలో మీకోసము అలియాబాద్ తొగర్పల్లిలో తీసుకొచ్చిన భూమి రెండు వందల ఎకరాల భూమి రైతులకు డబ్బులు ఇచ్చి పక్కకు పెట్టిపించిన ఆ భూమిని వీళ్ళేం చేసారంటే వాళ్ళు వేరే ఆఫీసర్లకు, నేను లేను కదా, చాలామంది పట్టా సర్టిఫికేట్లు ఇచ్చిన వాళ్ళు తొగరపల్లికి అలియాబాద్కి పోయిర్రు. పోయిన తర్వాత హరీష్ రావు మినిస్టరు, ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే టీఆర్ఎస్ అయినే ఉన్నాడు, అప్పుడు కూడా ఆయన్నే ఉండే. ఆయన పోలీసు వాళ్ళని పెట్టిరు, అందరినీ ఎలగొట్టిపిచ్చేసారు. ఇక నేనేం చేయలేని పరిస్థితులు నేనున్నా. పదేళ్ళు అయిపోయింది కదా. ఈ పది సంవత్సరాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు మినిస్టరు, ఈ జిల్లా సంగారెడ్డి మొత్తము టీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళ చేతిలో ఉన్నది. మీకు జాగా మీరు ఎవరు ఇంతమంది సర్టిఫికేట్లు చూపెట్టారు కదా, జగ్గారెడ్డి ఇళ్ళ జాగా సర్టిఫికేట్ ఇచ్చిండు, మరి మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేని పోయి జాగా ఆడుందో చూపెట్టమని ఎందుకు అడగలేరు? లేదు. అరే ఆగో, అరే చెప్పింది నేను, అడగలేదు, అడగలేరు కదా. అచ్చా, మొన్న టీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు మొన్న ఎలక్షన్లో ఈ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు అందరూ లేదు, అసలు సర్టిఫికెట్ లేని వాళ్ళు కూడా మొన్న వీళ్ళు వచ్చినప్పుడు మాకు ఇళ్ళ జాగా లేదు, నెలకు మూ నెల కింద కిరాయి కిరాయి ఇండ్లలో ఈ చేతులు ఎత్తుండే ఒకసారి ఎంతమంది కిరాయి ఇండ్లలో ఉన్నారు? తిప్పుండే, ఇప్పుడు తిప్పుకోండి. ఇక
మొత్తం ఉన్నారు, కంప్లీట్ ఉన్నారు.
నువ్వు నీకు కొన్నా నేను మొన్ననే కొన్నా ఈమెకు. ఇప్పుడు నేను ఉన్న ఇల్లు మొన్ననే కొన్నా. నేను ఇరవై రెండు సంవత్సరాలు కిరాయికి ఉన్నా.
పెళ్ళప్పుడు కొన్నాం, పెళ్ళప్పుడు పెళ్ళప్పుడు కొన్నాం,
వినండి, ఇప్పుడు నేను రామ్నగర్లో ఉన్నా కదా ఇల్లు, నేను ఇరవై రెండు సంవత్సరాలు ఆ ఇంట్లో కిరాయికి ఉన్నా.
పెళ్ళప్పుడు కొన్నాం.
మొన్న నా కూతురు పెళ్ళినప్పుడు పైసలు ఇచ్చి కొనుక్కున్నా. మొన్న ఎంత ముప్పై లక్షలు ఇంత ఇచ్చి కొనుక్కున్నది ఇల్లు, ఏది రామ్నగర్ది. ఇరవై రెండు సంవత్సరాలు నెలకు ఎంత కిరాయి? మూడు వేల కిరాయి కట్టిన నేను ఉన్న ఇల్లు ఇప్పుడు. అంటే అట్లా మస్తు మంచినా కానీ చెప్తున్నా అట్లా. అయితే కిరాయి ఇంత అయిందా? ఎంత కిరాయి కట్టిర్రు నెలకా? రైట్, నెలకు ఐదు వేల రూపాయలు మీరు కిరాయి కట్టిర్రు. అయిను ఇను సంవత్సరానికి ఎంత అయింది? ఎంత అయింది?
అరవై వేలు,
ఐదేళ్ళకి ఎంత అయింది?
మూడు లక్షలు.
ఏమ్మా అంటే మీరు ఎవరు ఓట్లు వేసారా ఏందని అడుగుతలేను, మీతో మాట్లాడుతున్నా మనసు విప్పి. ఏం చెప్తున్నా అంటే నెలకు ఐదు వేలు కిరాయి కడుతున్నారు, సంవత్స సంవత్సరానికి అరవై వేలు అవుతుంది, ఐదేళ్లకు మూడు లక్షలకు మీకు కిరాయి అవుతుంది. మీరు ఓటేసేటప్పుడు ఆడోళ్ళంటే ఆడోళ్ళంటే మన తెలంగాణ అక్కలు ఉంటుందని అంటారు. అంటే ఆడామెనే ఇల్లు నడుపుతుంది అని మన చరిత్ర, అంతే కదా. ఇల్లు నడిపేది ఎవరు? మొగడు సంపాదిస్తే అరే మొగడు ఒక పదివేలు జీతం వస్తుంది, పెళ్ళానికి తెచ్చి ఒక పదివేలు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అందులోనే సౌదలు, పిల్లగాని ఫీజులు, ఒకే పాలు, పెరుగు లేదా సౌదలు, ఇంటి కిరాయి అన్ని, అంతే కదా. పెళ్ళామే కదా సదిరేదంతా. నేను ఇప్పుడు మొగోళ్ళని అడగా, ఆడోళ్ళని అడుగుతున్నా. మొగడు తెచ్చిన పదివేలు ఎట్లా సర్దుబాటు చేయాలో ఉన్న ఉన్న మీరు ఆడోళ్ళు ఈ ఐదు నెలకు ఐదు వేల రూపాయలు కిరాయి కట్టుకుంటూ సంవత్సరానికి అరవై వేలు, ఐదేళ్లకు మూడు లక్షలు. ఓటేషన్కి వచ్చినోడు ఓటేయనికి ఎవరో ఒకరు వచ్చి నీ దగ్గరికి ప్రతి ఐదేళ్లకు ఒక్కసారి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తాడు, ఒక కౌన్సిలర్ వస్తాడు. వచ్చి మీరు వద్దన్నా మీ చేతిలో మీ దగ్గర ఒకరికి వెయ్యి ఇస్తాడు, ఒకరు ఇంట్లో ఐదు వేలు ఉంటే ఐదు వేలు ఇస్తున్నాడు. ఐదేళ్లకు ఇచ్చే ఐదేళ్లకు ఒకసారి ఐదు వేలు ఇచ్చే కౌన్సిలర్ ముఖ్యమా, ఎమ్మెల్యే క్యాండిడేట్ ముఖ్యమా? మరి మీకు నెలకు ఐదు వేల కిరాయి కట్టేది ముఖ్యమా? మీకు ఏది ముఖ్యం చెప్పండి? మీరు ఎప్పుడైనా మీ ఇంటికి ఎమ్మెల్యే క్యాండిడేట్ వస్తే మేము నెలకు ఐదు వేల రూపాయలు ఇంటి కిరాయి కడుతున్నాము, మాకు ఇండ్ల జాగా ఇప్పిండి, ఈ వెయ్యి రెండు వేలు వద్దు అని మీరు ఎప్పుడైనా ఇన్నేళ్ళు అడిగిరా? మీరు ఎప్పుడైనా అడిగిరా? అడిగితే ఇనండి ఇనండి అడిగితే ఇను ఇను నేను ఐదు వేల ఐదు వేల ఐదు వందల మందికి సంగారెడ్డిలో ఇండ్ల జాగా జాగాలు ఇచ్చిన. ఓ అక్క చెల్లి ఆగండి అమ్మ, ఆగండి ఆగండి. ఐదు వేల ఐ రెండు వేల పదమూడులో ఐదు వేల ఐదు వందల మంది సంగారెడ్డిలో ఇచ్చిన. సదాశివపేటలో ఆడొక ఐదు వేల మందికి ఇచ్చిన. పదివేల మందికి ఇండ్ల జాగాలు నేను ఇచ్చిన. ఎప్పుడు? రెండు వేల పదమూడులో. రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్ వచ్చినాయి.
నీకు ఒక్కరికి ఇంట్లో ఎంత ముగ్గురు అయితే ఉంటారు కదా, పదివేలు ఇంటూ పదివేలు పదివేలు అంటే ఎంతమంది? ముప్పై వేల మంది. అవునా? మీరు ఆ రోజు సంగారెడ్డి వాళ్ళు, సదాశివపేట వాళ్ళు, అరే మాకు ఆడ ఐదు వేల మంది జాగాలు ఇచ్చిండు, ఈడ ఐదు వేల మందికి ఇళ్ళ జాగాలు ఇచ్చిండు, మళ్ళీ ఈయన ఎమ్మెల్యే గెలిస్తే మా జాగాలు మా కంట్రోల్లో వస్తాయి, కిరాయి తప్పుతుందని ఆ రోజు ఆలోచన చేసిర్రా మీరు? చెయ్యలే, చెయ్యరు మీరు, చెయ్యరు మీరు.